హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రైతుల ఖాతాలలోకి ఈ యొక్క మూడు శుభవార్తలకు సంబంధించి డబ్బుల వర్షం అయితే కురవబోతుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు మూడు శుభవార్తలు చెప్పారండి. ఆ యొక్క మూడు శుభవార్తల్లో ప్రధానంగా మనం చూసుకుంటే రీసెంట్లీ మనకు అంటే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సర కాలంలో మనకు మీచాంగ్ తుఫాన్ అనేది చాలా బీభత్సం అయితే సృష్టించిందండి. ఈ యొక్క మీచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయారో అటువంటి రైతులందరికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి YSR ఉచిత పంటల బీమా పథకం నేపథ్యంలో ఇన్పుట్ సబ్సిడీని అయితే మనకు అంటే పంట నష్ట పరిహారాన్ని నేరుగా రైతుల ఖాతాలలోకి అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనకు మనకు రీసెంట్గా జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో కూడా అయితే ఆమోదం తెలిపారు. మనకు క్యాబినెట్లో కూడా బడ్జెట్ కూడా అయితే నాలుగు వందల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ అయితే కూడా కేటాయించారండి. మొత్తం మీద మనకు మరో రెండు రోజుల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంతా కూడా అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. అలాగే దీనికి సంబంధించి మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారండి. ఈ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాలంటే వీడియోలో మీకు డిస్క్రిప్షన్ అయితే ఉంటుందన్నమాట. టైటిల్ పైన క్లిక్ చేస్తే ఆ డిస్క్రిప్షన్లో మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అర్హుల లిస్టు చెక్ చేసుకునే మనకు లింక్ అయితే ఉంటుంది. దాని ద్వారా చెక్ చేసుకోండి. మీరు గనక అర్హులు గనక అయ్యుండి మీకు గనక ఆ లిస్టులో పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పంట నష్ట పరిహారం డబ్బులు అయితే వస్తాయి. ఇకపోతే మనకు రెండవదిగా రైతుల ఖాతాలలోకి మనకు YSR రైతు భరోసా, PM కిసాన్ సమ్మాన్ నిధి ఈ పథకాలలో భాగంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు వేల రూపాయలు అయితే మనకు త్వరలో అయితే పడబోతున్నాయండి. మనకు ఈ నెలాఖరికంతా కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో అయితే పడబోతున్నాయండి. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికల కోడ్ కూడా అయితే మనకు రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క ఎన్నికల కోడ్ రిలీజ్కి ముందే మనకు పెద్దగా టైం కూడా లేదు కాబట్టి మనకి ఈ పథకాలన్నీ కూడా అయితే అమలు చేస్తున్నారన్నమాట. అయితే ఇందులో భాగంగానే మనకు రెండు వేల రూపాయలు మనకు PM కిసాన్ అలాగే రైతు భరోసా పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలకు అయితే వేస్తారండి. సో ఈ యొక్క రైతు భరోసా, PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదహారు విడత అంటే ఆ ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బుల్లో రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా తెలుసుకోవడానికి కూడా అర్హుల లిస్టును అయితే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్గా రైతులకు రుణమాఫీ అండి.
రుణమాఫీ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారండి. గత ప్రభుత్వం అయితే మనకు రుణమాఫీ అనేది చేస్తామని చెప్పి చెప్పి సో కంప్లీట్గా అయితే చేయలేదన్నమాట. సో మన పక్క స్టేట్ తెలంగాణలో కూడా ఈ యొక్క రుణమాఫీ అయితే చేస్తామని చెప్పారు, కానీ అంత కంప్లీట్గా అయితే రుణమాఫీ కాలేదండి. కానీ మన యొక్క ఏపీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పథకాన్ని కూడా ఎంతో చక్కగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా మనకు ఎలక్షన్స్ సందర్భంగా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీని మనకైతే ప్రస్తావన తీసుకొస్తున్నారండి. రాబోతున్నటువంటి ఎన్నికల్లో గెలిచే నేపథ్యంలో, అంటే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణాలు కలిగినటువంటి ప్రతి రైతుకి రుణమాఫీని అయితే చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు మొత్తం మీద ఈ యొక్క రుణమాఫీ కనుక చేస్తే ఎంతమందికి చేస్తారు అనే దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కేవలం మనకు ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే. సో కుటుంబం అంటే ఏం లేదండి, మీకు రేషన్ కార్డు కలిగి ఉంటే ఆ రేషన్ కార్డులో ఎంతమంది రైతులు ఎంతమంది మీద పేరు మీద పొలం ఉన్నా సరే ఒక్కో రేషన్ కార్డుకి మాత్రమే మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా సకాలంలో ఎవరైతే ఈ యొక్క రుణాలు తీసుకుని సకాలంలో తిరిగి చెల్లిస్తూ ఉంటారో అటువంటి రైతులనైతే అర్హులుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మరొక మరో నాలుగైదు రోజుల్లో పూర్తి విధి విధానాలతో కూడినటువంటి మెనూ కూడా అయితే వస్తుందన్నమాట. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా వస్తాయి. సో అవి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అంటే రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.